Hi hello friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే వ్లాగ్ వీడియో అనమాట. ఉదయాన్నే చూస్తున్నారు కదా, అప్పుడే ఫైవ్ థర్టీకే తెల్లారిపోయింది. ఇంకా చెప్పాను కదా షార్ట్ వీడియోలో మేము డాబా మీద అయితే పనుకుంటున్నామని చెప్పేసి. ఇంట్లో వెచ్చగా వేడిగా ఉంటుంది. అంటే ఇప్పుడైతే ఒక వన్ డే నుంచి అయితే కొంచెం వర్షం పడుతుంది, కానీ ఇంకా అంతకుముందు అయితే బాగా ఎండలో బాగా ఉండేము కదా, అందువల్ల ఇంట్లో కూడా కొంచెం వేడిగా ఉంది. ఇంకా పైన అయితే చల్లగా ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఐరా కూడా లోపల నిద్రపోవట్లేదు. ఉయ్యాల్లో వేసినా కానీ ఎంతసేపు ఊపినా ఏడుస్తుంది, నిద్రపోవట్లేదు సరిగా. అలానే ఉంటుంది, ఏడిపిస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పి ఒకరోజు ఎలా ఉంటుందో చూద్దాంలే అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంకా ఆ రోజైతే బాగానే ఉంది, బాగా చక్కగా నిద్రపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి అయితే డాబా మీదనే పండుకుంటున్నాము. ఇంకా ఈరోజైతే బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు, ఇంకా ఉదయాన్నే వస్తాడనమాట. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఇంకా అన్నము అవే కాబట్టి ఇంకా పెద్దగా అంట్లు అనేవి ఏం లేవు. ఇంకా ఇక్కడ నేను బయట వాకిలి ఇవి ఊడ్చేసి ఇంకా పాపనైతే పనుకోబెడతాను. ఇంకా ఉదయాన్నే అంటే బాగా నిద్ర వస్తుంది ఆ టైంలో, చల్లగా గాలి ఇలా ఉంటుంది. కానీ ఐరా అయితే ఉదయాన్నే లేచి ఆడుకుంటూ ఉంటుంది. ఆడుకుంటూ ఇంకా లేచి పిల్లలు లేచిన తర్వాత మనకి ఎలా నిద్ర పడుతుంది, ప్రశాంతంగా నిద్రపోలేము కదా. ఎలా ఉంది ఏంటి వాళ్ళకి వాళ్ళని చూడటమే సరిపోతుంది. ఇంకా అప్పటికి రిషి అయితే లేవలేదు, రిషి అయితే పనుకొనే ఉన్నాడు. ఇంకా వాళ్ళ పాప వాళ్ళ చెల్లిని అయితే ఇక్కడ పనుకోబెట్టేసి ఇంకా చాప మీద అయితే బాగుంటుంది కదా, ఇంక మంచం ఉన్నా కానీ తీసేసి ఇంకా చాప అయితే వేశాను. పిల్లలు ఆడుకుంటూ డొల్ డొల్లినా కానీ మనకి ప్రాబ్లం ఏ ఉండదు. ఐరా ఊరుకూరుకునే బోర్ల పడతా ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పండేసి అయితే ఇంకా నా పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బట్టలు అయితే నానపెట్టేసి బట్టలు అయితే ఉతికేద్దామని చెప్పేసి బట్టలు అయితే తీస్తున్నాను అనమాట. చూస్తున్నారా ఇక్కడైతే ఎండ అయితే ఉదయాన్నే ఉదయం అయినా కానీ ఎంత ఎండ బాగా వస్తుంది. నేను ఫోన్ అక్కడ పెట్టేసి రికార్డ్ చేస్తున్నా. ఇంక ఇక్కడైతే బాగా సన్నే కనిపిస్తుంది అనమాట. వీడియో అంతా అంతా డామినేటింగ్ చేసేసింది. ఇంకా నేనైతే ఇంకా బట్టలు నానబెట్టి సర్పు ఇవన్నీ వేసి నానబెడుతూ ఉన్నాను. సో ఈరోజైతే ఇంకొక టాపిక్ అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. పెళ్ళైన ఆడపిల్లలు ఎలా ఉండాలి ఏంటి అంటే, అంటే నాకు పూర్తిగా తెలుసు అని చెప్పను, కానీ నా ఎక్స్పీరియన్స్ బట్టికైతే నేను చెప్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, తెలుసుకుంటారు, తెలుసుకోలేని వాళ్ళు కూడా, తెలియని వాళ్ళు కూడా. ఇంకా పెళ్ళైన ఆడవాళ్ళు అంటే మనలాంటి నాలాంటి చెల్లెళ్ళు అక్కలు ఎవరైనా సరే, ఇంకా వీళ్ళలో అయితే త్రీ టైప్స్ ఉంటారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అత్తవారింటి దగ్గరికి వచ్చిన తర్వాత అంటే పెళ్ళి తర్వాత ఇంకా ఎలా ఉన్నా అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా అదే మన ఇల్లు, అదే మన ప్రపంచంగా ఉండాలి. ఇంకా అదే మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట, అది ఎలా ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచిస్తూ కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ అంత తొందరగా వారు ఎక్స్ప్రెస్ చేసి చెప్పరు వాళ్ళ అమ్మ వాళ్ళకి కానీ, ఇలా ఉంది అదేంటి ఇదేంటి అని చెప్పేసి తొందరగా వాళ్ళ దగ్గర నోరు జారి చెప్పరనమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఎక్కడ బాధపడతారు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడదామా అని చెప్పేసి చిన్న చిన్న వాటికి సర్దుకొని పోతూ ఏముందిలే ఇంకా వాళ్ళ దాకా ఎందుకు చెప్పడం అని చెప్పేసి ఇలా సర్దుకుంటారు. అది కూడా ఇంకా దాంట్లో కూడానే ఇంకా అత్తవారింటి దగ్గర కూడా అంటే పేరెంట్స్కి చెప్పకపోవడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ కూడా మనం పేషెన్స్తో ఉండి మనం కొంచెం మాటకి మాట సర్దుకొని పోతూ ఉంటారనమాట. ఇంకొక సెకండ్ టైప్ అయితే వచ్చేసి ఇంకా వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా వరకు ఏమీ దాచుకోరు వీళ్ళే అండి. అలా కాకుండా కొన్ని కొన్ని చెప్తూ మరీ అంతగా పెద్ద పెద్ద విషయాలు ఏమీ చెప్పకుండా కొన్ని కొన్ని చెప్తూ వాళ్ళ బాధను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా అత్తవారింటి దగ్గర కూడా చూస్తూ ఏమి ఊరుకోరనమాట. చిన్నదానికి పెద్దదానికి ఎందుకు మాట్లాడతారు అని తను కూడా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా థర్డ్ టైప్ వచ్చేసి అనమాట. థర్డ్ టైప్లో అయితే వీళ్ళైతే ఇంకా పేరెంట్స్ గురించి పట్టించుకోరు. అసలు ఇక్కడ అత్తవారింటి దగ్గర ఎలా ఉండాలో కూడా తెలీదు. ఎలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినరు, ఎదురు సమాధానం చెప్తారు. ఇలా అంటే ఇలానే ఉంటారు. ప్రతి నేనే తను అని కాదు కానీ ఇలాగా మీ చుట్టుపక్కల ఎవరో ఒకరు మీరు చూసే ఉంటారు అదన్నమాట. వాళ్ళ గురించి నేను చెప్తూ ఉంటే మీకు ఎవరో ఒకళ్ళు గుర్తొస్తూనే ఉంటారు కదా, అలాగా చెప్తున్నాను నేనైతే. మీరు ఎవరో ఒకరిని చూసే ఉంటారు. నేను కూడా నా చుట్టుపక్కల కానివ్వండి ఎవరో ఒకరిని చూసే ఇలా ఇలా ఉంటారా, ఓహో ఇలా ఇలా అని చెప్పేసి నేను అనుకున్న దాన్నే. వీళ్ళేంటంటే ఇక్కడ సరే అత్తవారింటి దగ్గర ఓకే పర్లేదు, సరే వాళ్ళ అత్తవారి ఇంటి కాబట్టి వాళ్ళు ఉండట్లేదేమో, సరిగా మాట వినట్లేదేమో అనుకోవచ్చు. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే వీ దీంట్లో టూ టైప్స్ అనమాట. ఆ తల్లి అంటే పేరెంట్స్ మాట కూడా వినని వాళ్ళు కూడా ఉంటారు. వినని వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పేసి నాకు కూడా ఇప్పుడే తెలుస్తుందన్నమాట. అసలు అటు వాళ్ళు చెప్పినా వినకుండా ఇటు వీళ్ళు చెప్పినా వినకుండా ఎవరైనా పెద్దవాళ్ళు అలా కాదమ్మా ఇలాగా అని చెప్పినా చెప్పినా కానీ వాళ్ళు తీసుకోలేరు అనమాట. తీసుకోలేరు, మీ సంగతి మీరు చూసుకోండి ఇలా ఉంటుందన్నమాట. ఇలాగా అంటే నేను పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాను అనిపిస్తుంది కదా మీకు. ఇంకా సరే వీడియో కొంచెం గ్యాప్ తీసుకుందాం, వీడియో విషయానికి వచ్చేద్దాం. ఇంకా బట్టలన్నీ ఉతికి ఆరేసాను, మీరు చూసారు కదా. ఇంకా తర్వాత ఇక్కడైతే నేను ఆయకుడుం అంటారు కదా, ఇవి మీ ఏరియాలో ఎలా పిలుస్తారో నాకైతే తెలియదు కానీ మా సైడ్ అయితే ఆవిరి కుడుములు ఆయి కుడుములు అని చెప్పేసి అంటారు. ఇవి మినపప్పు కొంచెం ముందు ముందు రోజు నా నైటే నానబెట్టాలి. మినపప్పుతో పాటుగా కొంచెం బియ్యం కూడా యాడ్ చేయాలి, అప్పుడు మనకి గట్టిగా వస్తాయి అన్నమాట. అంటే లూజ్ లూజ్గా మినపప్పు అనేది మనకి సాగునట్టుగా ఉంటుంది కదా. ఇంకా దీన్ని మనం ఇలా క్లాత్ ఇలా ఆయి కుడుము వేసేవి ఉంటాయి, ఇంకా దాని మీద వేసుకోవడమే. ఇది చాలా హెల్తీ అనమాట హెల్త్కి అయితే. ముందు రోజు నైట్ నేనేం అనుకోలేదు, ఇంకా ఉదయాన్నే ఉదయాన్నే బావ కూడా వస్తారు కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు నైట్ అయితే నానపెట్టాను అనమాట. ఇంకా వీటిలోకైతే నెయ్యి కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది, అసలు చాలా హెల్తీ అనమాట.
ఆగు కింద.
మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి ప్రే ఇలాగ పెడుతూ ఉంటారు చాలా బలము అని చెప్పేసి డెలివరీ తర్వాత కానీ ఇలా మీకు తెలిసే ఉంటుంది. ఇంకా నెయ్యి లేదు ప్రస్తుతానికైతే ఇంట్లో, అయినా కానీ పర్లేదులే అని చెప్పేసి అయితే వేశాను. ఎందుకంటే అప్పటికప్పుడు చేయాలంటే మనకి తోచదు కదా ఇలాగా. ఇంకా గారెలు వేసుకున్నా కానీ అది ఆయిల్ ఐటమ్ అని చెప్పేసి గారెలకైతే వేయలేదు. ఇంకా మీరు ముందు చూసారు కదా పొట్టు మినపప్పు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి, వాటితోనే చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ రిషి వీడియోస్ తీస్తున్నాడు మధ్య మధ్యలో, కొంచెం ఫోన్ అటు ఇటు డిస్టర్బ్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెప్పాను కదా త్రీ టైప్స్ ఉంటారని చెప్పేసి. ఇంకా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నాను అనమాట, ఎలా ఉండాలి ఏంటి అనేది. మనం పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత మనం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు దానికి తగ్గినట్టుగా మనం ఉండాలి, నడుచుకోవాలి. నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అస్సలు కుదరదు అనమాట, సొసైటీ అస్సలు ఒప్పుకోదు దానికి. ఒకసారి అత్తారింటికి వెళ్ళిన తర్వాత మీ చుట్టం చూపుగానే ఇంటికి రావాలి కానీ ఓ అదే ప్రపంచంలో నాకు అది నచ్చలేదు నాకు ఇదే కావాలి అంటే అస్సలు కుదరదు. వచ్చిన తర్వాత మనం వచ్చామా వెళ్ళామా అన్నట్టుగానే ఉండాలి కానీ మనం ఎక్కడా ఇదిగా ఉండకూడదు అనమాట. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ ఇక్కడికి వచ్చి మీరు మీ వాల్యూని తగ్గించుకోకండి. ఎన్ని డేస్ ఉన్నా కానీ ఒక్క డే మీరు అలిగి ఎప్పుడైనా మీ కోపతాపాల్లో ఉండి వచ్చినా కానీ తర్వాత ఒక తర్వాత రోజైనా వెళ్ళాలి. ఒక ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక ఐదు నా ఐదు ఆరు నెలలు ఉన్నా కానీ తర్వాత మీరు వెళ్ళిపోవాల్సిందే. అదే మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి దాని గురించి ఏదైనా గెట్ మంచి ప్రాబ్లం ఉంటే ఓకే పర్వాలేదు, కానీ దాన్ని సాల్వ్ చేసుకోవాలి, పేరెంట్స్కి చెప్పి వాళ్ళకి ఒప్పించుకోవాలి, ఇది నా ప్రాబ్లం ఇది అని చెప్పేసి. అంతేగాని మనం అక్కడే ఉండి మనం ప్రతిదీ మనం సాల్వ్ చేసుకోవాలన్నమాట. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ప్రాబ్లం ఏదైనా కానీ దానికి అనేది ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది.
బాగుందా? సూపర్ చెప్పు.
ఏమంటారు కామెంట్ చేయండి.